మద్యం కుంభకోణం కేసు కొత్త మలుపు తెలుసుకుంది. A4గా ఉన్న మిథున్ రెడ్డి అరెస్టుతో ఆ పార్టీలో కలకలం మొదలైంది. ఏమిటి కేసు, ఎవరెవరు పాత్రధారులు, సూత్రధారులు గమనిద్దాం. వైకాపా 5 ఏళ్ల పాలనలో ఎంపీ మిథున్ రెడ్డి సూత్రధారుడిగా మద్యం కుంభకోణానికి తెరతీశారన్నది ఏపీసీఐడి వాదనగా ఉంది. ఈయనే కంపెనీలు ఏర్పాటు చేయడం, డిస్టిలరీతో మాట్లాడడం, వాటిని రాష్ట్ర ఆబ్కారీ శాఖకు ఇప్పించే బాధ్యత చేపట్టడం, ఇలా మొత్తంగా మద్యం కుంభకోణానికి ఆద్యుడిగా ఆరోపిస్తున్నారు. వాస్తవానికి ఎంపీ మిథున్ రెడ్డి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుమారుడు. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో కాంగ్రెస్కు గట్టి పట్టున్న నేతలుగా పేరుంది. వైకాపా ఆవిర్భావం తర్వాత అదే తీరుగా వ్యవహరిస్తూ ముందుకెళ్తున్నారు. ఈ నేపథ్యంలోనే వైకాపాలో అన్నీ తానై వ్యవహరించిన వీరు జగన్మోహన్ రెడ్డితో కలిసి అనేక వ్యాపారాల్లో పాలు పంచుకున్నట్లు కూడా ఆరోపణలు ఉన్నాయి. ముఖ్యంగా మద్యం కుంభకోణం వ్యవహారంలో ఏం జరిగిందనేది కూడా ఉదాహరణగా చెప్పుకోవాలి. మద్యం సరఫరా చేసే వ్యవహారంలో గతంలో కొన్ని కంపెనీలు మాత్రమే డిస్టిలరీలు చేపట్టేవి. వాటిల్లో ప్రముఖ బ్రాండ్లు అందుబాటులో ఉంచేవాళ్ళు. వైకాపా వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వమే మద్యం అమ్మే పరిస్థితి తీసుకొచ్చారు. ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు మద్యం నియంత్రణ చేపట్టాలని కూడా చర్యలు తీసుకున్నారు. ఆ క్రమంలోనే దుకాణాలు తగ్గిస్తూ, ఏటికేడు తగ్గిస్తూ మద్యం అమ్మకాలు కూడా తగ్గించాలని ప్రయత్నం చేశారు. ఇలా మద్యం పాలసీ తీసుకొచ్చిన తొలినాళ్లలో వైకాపాకు చెందిన ఎంపీ మిథున్ రెడ్డి ఓ పక్కా ప్రణాళిక వేసి సుమారుగా 3,000 కోట్లు పక్కదారి పట్టించారన్నది కూడా తీవ్ర ఆరోపణ.
డిస్టిలరీలు ప్రభుత్వం గుప్పెట్లో, ముఖ్యంగా మిథున్ రెడ్డి గుప్పెట్లో ఉంచుకొని తయారీ నుంచి అమ్మకాల వరకు వీరే చేపట్టేటట్లు ప్రణాళిక చేపట్టారు. ఇందులో కొన్ని డొల్ల కంపెనీలను తీసుకొచ్చారు. ఈ డొల్ల కంపెనీల ద్వారా ఆబ్కారీ శాఖకు అమ్మకాలు చేపట్టారు. ఎంపిక చేసిన బ్రాండ్లు మాత్రమే అమ్మకాలు చేయడం, వీటికి అన్ని నగదరహితంగా కాకుండా నగదుతోనే చేపట్టడం గమనార్హం. ఇలా చేపట్టడంలో సొమ్ములు చేతులు మారాయనేది కూడా సిఐడి ఆరోపణగా ఉంది. ఈ నేపథ్యంలోనే ఇప్పటికే ఈ కేసులో 11 మందిని అరెస్ట్ చేయగా 40 మంది నిందితులుగా చేర్చారు. తాజాగా మిథున్ రెడ్డి అరెస్ట్ కావడం, ఇదే జిల్లాకు చెందిన ఉప ముఖ్యమంత్రి కాటూరు నారాయణ స్వామికి నోటీసులు ఇవ్వడం, ఆయన సోమవారం సిట్ ఎదుట హాజరు కావాల్సి ఉంది. ఈ నేపథ్యంలోనే అధికార పార్టీ ఈ వ్యవహారం మొత్తంగా ఈడీకి అందించాలని, ఈ కేసును ఈడీ తీసుకోవాలని కూడా ఆరోపణ చేస్తుంది. ఈ ఆరోపణల నేపథ్యంలోనే ఆ పార్టీ నేతలు కొందరు ఇప్పటికీ ఈడీని కూడా కలిసినట్లు సమాచారం. ఇది దేశంలోనే పెద్ద అక్రమ లావాదేవీలని డొల్ల కంపెనీలను ఏర్పాటు చేపట్టి నిధులు మనీ లాండరింగ్ చేపట్టారని కూడా ఆరోపిస్తున్నారు. తాజాగా ఆ తెదేపా పొలిట్ బ్యూరో సభ్యుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కూడా ఇదే ప్రస్తావన తీసుకొచ్చారు. ఇలా కేసు ఈడీ దాకా వెళ్తే ముఖ్యులంతా ఇరుక్కునే ప్రమాదం ఉంది. అటు జగన్మోహన్ రెడ్డి గారికి, ఇటు మిథున్ రెడ్డికి, మిగతా చాలామంది ఇందులో ఇరుక్కునే పరిస్థితులు ఉన్నాయి. ఇప్పటికే అనేక కేసులతో చిక్కుముక్కుల్లో ఉన్న వైకాపాకు ముఖ్యంగా చిత్తూరు జిల్లాలో మరింత దెబ్బ పడే అవకాశం ఉంది. ఇలా ఈ కేసులే పార్టీకి నష్టం చేకూరుస్తాయనే ఆశ అధికార పార్టీలో ఉండగా ఇవన్నీ లెక్కలేదంటూ వైకాపా చెబుతుంది. మున్ముందు ఎలాంటి పరిస్థితులు దారితీస్తాయో చూడాల్సి ఉంది. ముఖ్యంగా ఉమ్మడి చిత్తూరు జిల్లాలో వైకాపాకు వరుస అరెస్టుల నేపథ్యంలో పార్టీ మరింత ప్రమాదకర పరిస్థితుల్లో వెళ్తుంది. ఇప్పటికే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, తర్వాత మిథున్ రెడ్డి, మళ్ళీ కాటూరు నారాయణ స్వామి, ఇట్లా వీరంతా అరెస్ట్ అయితే అక్కడ ముఖ్య నాయకులంతా జైలు పాలయ్యే పరిస్థితి ఉంది. ఇలా కేడర్ సందిగ్ధ పరిస్థితి ఎదుర్కొనే అవకాశాలు ఉన్నట్లు కూడా ఆ పార్టీ కాస్త ఆందోళన చెందుతుండగా కేసులు లెక్క చేయమని కూడా చెప్తున్నారు. మున్ముందు మరిన్ని అరెస్టులు ఉండే పరిస్థితి ఉంది. ఇదంతా ముఖ్య నాయకుడికి చేరిందని కూడా కొందరు ఆరోపణగా ఉంది. ఇలా ముఖ్య నాయకుడు ఎవరన్నా జగన్మోహన్ రెడ్డి పేరు చెప్తే నోటీసులు ఆయన కూడా ఇచ్చే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ధన్యవాదాలు.